హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనం Bisibelebath ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నేను వచ్చేసి 1 గ్లాస్ తీసుకున్నాను ఈ రైస్ కుక్కర్ మూతతో. హాఫ్ గ్లాస్ కందిబ్యాళ్ళండి. వాటర్తో వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ బాగా పెట్టుకోవాలి, బాగా నానాలి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఆనియన్ టమోటా మరీ యాడ్ చేస్తానండి. ఒకవేళ ఓపిక లేని వాళ్ళు అలాగే వేసేసి మొత్తం అన్నీ వేసేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. నేను మెత్తగా అవుతాయని ఓన్లీ ఒక్కటి వేసానండి. సాల్ట్ పసుపు యాడ్ చేసి విజిల్స్ పెట్టేశాను. నెక్స్ట్ మనం మసాలాకు ఒట్టిమిరపకాయలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ధనియాలు, మెంతులు, కోకోనట్, లవంగము, చెక్క, మెంతులు అన్నీ వేయించుకోవాలి. మిరపకాయలు వచ్చేసి మనిషికి ఒకటి చాలండి, ఎందుకంటే మనం తిరువాత వేసేటప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాము, 1 పచ్చిమిర్చి కాబట్టి. మిరియాలు 2 మిరియాలు చాలు. మెంతులు ఒక 6-7 అలా 10 వరకు వేసుకోవచ్చండి. బాగా వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం విజిల్స్ పోయిందో లేదో చూసుకొని ఓపెన్ చేసేద్దాము. విజిల్స్ అయితే పోయాయి చూడండి. 2 విజిల్స్ అయితే చాలండి, 3 విజిల్స్ అయితే ఫాస్ట్గా వస్తే పెట్టచ్చు. ఇవి అయితే చాలా బలమండి, పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నేను మసాలా వేయకముందే మా బాబుకు తీసి పక్కన పెడుతున్నానండి, ఎందుకంటే పిల్లలు కారం తినలేరు కదండి. అందుకు నేను మా బాబు, చిన్న బాబు చాలా బలమండి. వారానికి ఒకసారి కంపల్సరీ ఇలా వెజిటబుల్స్తో ఇలా చేసి Bisibelebath మాగా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను వచ్చేసి కర్డ్ యాడ్ చేసి పెట్టేస్తాను. చూడండి ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో కొద్దిగా తీస్తున్నాను మా బాబుకు. క్యాలీఫ్లవర్, క్యాబేజీ అలా ఏవైనా వేసుకోవచ్చు. వంకాయను, పచ్చిమిర్చి, టమోటా పక్కన తిరువాతలో మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది అలాగే వేసేస్తుంటారు, ఏమో మా ఇంట్లో ఇలాగే చేస్తామండి ఇంట్రెస్ట్. అలా అయితే మెత్తగా అయిపోతాయి కుక్కర్కి పెడితే అని. ఇప్పుడు నెక్స్ట్ వన్ సైడ్ నేను ఆనియన్, పచ్చిమిర్చి మగ్గించుకుంటున్నానండి. అంత లోపల మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అవి మీకు చెప్పడం మర్చిపోయాను. నేను స్టార్టింగ్లోనే చింతపండు నానబెట్టుకున్నా. ఆనియన్, పచ్చిమిర్చి మగ్గినాయండి, అందుకే ఒక టమోటా కూడా యాడ్ చేస్తున్నాను.
వాడికి ఉప్పు ఒక్కటి వేసింటా.
చింతపండు యాడ్ చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ పులుపు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. టమోటా మగ్గుతూనే దాంట్లోకి యాడ్ చేసేయాలి మనం మగ్గించుకున్న అన్నము, కూరగాయల దాంట్లోకి. వంకాయ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి.
ఎంత బాగా నీ టీత్ క్లీనింగ్ ఒకటి వీడియో పెట్టింటే ఎక్కడి నుంచో తీసుకొని మరీ.
ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్, వాటర్ యాడ్ చేస్తున్నా ఫస్ట్. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్నాక పొడి ఉంది కదా, ఆ పొడి కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నా. నేను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు వేగిపోయినటువన్నీ ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసినాం కదా, లవంగము ఓన్లీ వన్. నేను చెప్పిన నేను 1 గ్లాస్ బియ్యానికి నేను చెప్తున్నాను అన్ని కొలతలు. మీరు డబల్ వేసుకునేటప్పుడు ఇవన్నీ డబల్ వేసుకోండి. 10 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తగినంత వాటర్, 1కి 5 పడతాయండి వాటర్, చూసుకొని వేసుకోండి. ఇంకా గట్టిగా ఉంటే ఎసురు కొద్దిగా ఎక్కువ పడతాయి కదా. చూడండి, రెడీ అయిపోయింది. బుడ్డకారాలు చిప్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిమిరపకాయ ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.